రామాపురం అనే గ్రామంలో గత 2 ఏళ్లుగా వర్షాలు లేక కరువు తాండవిస్తోంది. ఊరి జనం పనుల కోసం వలసలు పోతున్నారు. ఆ ఊరిలో వినయ్, జ్యోతి అనే దంపతులుండేవారు. వినయ్ అమాయకుడు, కానీ కొంతవరకు చదువుకున్నాడు. జ్యోతి మాత్రం చాలా తెలివైంది, ధైర్యవంతురాలు. కరువు కారణంగా వినయ్కు ఊర్లో పనులు దొరకడం లేదు. ఒకరోజు సాయంత్రం వినయ్ దిగులుగా ఇంటి అరుగు మీద కూర్చునుండగా, ఏవండి, ఇలా దిగులుగా కూర్చుంటే సమస్య తీరదు. మన ఊర్లో పరిస్థితి రోజురోజుకి దారుణంగా మారుతోంది. ఇక్కడుంటే ఆకలితో అలమటించాల్సిందే. మనం పట్నం వెళ్దాం, అక్కడ ఏదో ఒక పని దొరక్కపోదు.
పట్నమా? అమ్మో, నాకు పట్నం అంటే భయం జ్యోతి. అక్కడ మనుషులు ఎలా ఉంటారో, మనల్ని ఎలా చూస్తారో. నాకేమో చదువు రాదు, వ్యవసాయం తప్ప వేరే పని రాదు. అక్కడ నేనేం చేయగలను చెప్పు?
అయ్యో భయపడకండి, మనకక్కడ ఏదో ఒక దారి దొరుకుతుంది. మీకు వ్యవసాయం రావచ్చు, బరువులు మోయగలరు, నమ్మకంగా పనిచేయగలరు. నాకేమో కుట్టు పనొచ్చు. ఇద్దరం కలిసి కష్టపడితే బతకలేమా? ధైర్యం చెయ్యండి.
నీకు ధైర్యం ఎక్కువ జ్యోతి. సరే, నువ్వు చెప్పినట్టే చేద్దాం.
మరుసటి రోజు ఉదయం వినయ్, జ్యోతి తమ బట్టల మూట సర్దుకొని పట్నం వెళ్లారు. వారు తలదాచుకోవడానికి ఒక చిన్న గదిని అద్దెకు తీసుకున్నారు. మరుసటి రోజు నుంచి పని వెతకడం మొదలుపెట్టారు. వినయ్ ఒక భవన నిర్మాణ స్థలం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ మేస్త్రిని పని అడిగాడు.
అయ్యా నమస్కారం, నేను ఊరి నుంచి వచ్చాను. నాకేదైనా పనిస్తారా? కష్టపడి చేస్తానయ్యా. ఊరి నుండా? నీకు ఇసుక మట్టి పొడి కలపడం వచ్చా? ఇటుకలు మొయ్యగలవా? నేర్చుకుంటానయ్యా, నాకు బలం ఉంది. నేర్చుకోవడానికి ఇది బడి కాదు. సరే, ఆ మూలన ఉన్న ఇసుక బస్తాలు పైకి మోసుకెళ్ళాలి. రోజుకి 100 రూపాయలు ఇస్తా, చేస్తావా? 100 రూపాయలా? మా ఊళ్ళో కూలీయే 150 రూపాయలు ఇస్తారు కదా బాబు. అయితే మీ ఊరికే వెళ్ళు, ఇక్కడ ఇంతే. ఇష్టమైతే చేయి, లేకపోతే పో.
వినయ్ అమాయకంగా తలూపి ఆ తక్కువ కూలికే పని కుదిరాడు. రోజంతా కష్టపడినా సాయంత్రం మేస్త్రి చేతిలో 10 రూపాయలు తగ్గించి పెట్టాడు
నువ్వు నెమ్మదిగా పనిచేసావు
అని కారణం చెప్పేవాడు. ఇటు జ్యోతి ఒక దర్జీ కొట్టు దగ్గరికి వెళ్ళింది. అక్కడ యజమాన్ని పనడిగింది. నమస్కారమండి, నాకు కుట్టు పనొచ్చు. మీ కొట్టులో ఏమైనా పనుంటే ఇస్తారా?
మా దగ్గర పనోళ్ళు ఉన్నారులేమ్మా. అయినా నీకు పట్టం పోకళ్ళు తెలుసా? పల్లెటూరు రవికలు కొట్టడం కాదు ఇక్కడ.
అవకాశం ఇస్తే నిరూపించుకుంటానయ్యా. నాకు కొత్త కొత్తగా కుట్టడం నేర్చుకోవడం అంటే ఆసక్తి. ఒక్క రవిక కుట్టి చూపిస్తాను, నచ్చితేనే పనివ్వండి.
సరే, కుట్టు చూద్దాం.
జ్యోతి ఏమో అద్భుతంగా కుట్టింది. యజమాని ఆమె పనితనం చూసి ఆశ్చర్యపోయాడు. కాని జీతం విషయంలో మోసం చేయాలనుకున్నాడు.
పర్లేదే, బాగానే ఉంది. కానీ నీకు ఇంకా అనుభవం కావాలి. నెలకి 1000 రూపాయలు ఇస్తాను. ఉదయం నుంచి రాత్రి వరకు పనిచేయాలి.
అయ్యా, నా పనితనం మీకు నచ్చింది. పట్నంలో ఈ పనికి కనీసం 5,000 రూపాయలు ఇస్తారు. 1000 రూపాయలకైతే నేను చేయలేనయ్యా. ఈ పని విలువ నాకు తెలుసు. వస్తాను. జ్యోతి ధైర్యంగా వెళ్ళిపోతూ ఉంటే యజమాని పిలిచాడు.
ఆ అమ్మాయి ఆగాగు, మరీ అంత కోపం ఎందుకు? సరేలే, 3000 ఇస్తాను, రేపటి నుంచి రా.
లేదండి, 4,000 అయితేనే పనికొస్తానయ్యా, లేదంటే వేరే చోట చూసుకుంటాను. అప్పుడు యజమాని ఆలోచించి,
ఆ సరేలే, భలే గడుస్తానుగా ఉన్నావే, రా రా.
జ్యోతి తన తెలివితేటలతో సరైన జీతం మాట్లాడుకుంది. సాయంత్రం ఇంటికొచ్చాక వినయ్, జ్యోతి మాట్లాడుకుంటున్నారు.
జ్యోతి, ఈ పట్నం వాళ్ళు చాలా గడుసోళ్లే. నేను రోజంతా కష్టపడితే నాకు ఇవ్వాల్సిన కూలీలో కూడా కోత పెట్టారు. నేనేం అడగలేకపోయాను.
అయ్యో, మీరు మరీ అమాయకులండి. మన కష్టానికి తగిన ప్రతిఫలం అడగపోతే ఎలా? అందరూ మనల్ని మోసం చేస్తారు. రేపు నేను మీతో వస్తాను. ఆ మేస్త్రితో నేను మాట్లాడతాను.
వద్దు జ్యోతి, గొడవలెందుకు? ఉన్న పని కూడా పోతే కష్టం.
భయపడకండి, మనం గొడవ పడద్దు. కానీ మనం చేసిన పనికి మన డబ్బులు అడగొచ్చు కదా. మరుసటి రోజు జ్యోతి వినయ్తో వెళ్ళింది. మేస్త్రితో ధైర్యంగా మాట్లాడి వినయ్కి రావాల్సిన పూర్తి కూలీ ఇప్పించింది. అంతేకాదు, వినయ్కు వేరే చోట మంచి జీతమిచ్చే పని కూడా వెతికిపెట్టింది. వినయ్ భార్య తెలివిని చూసి మురిసిపోయాడు. రోజులు అలా గడుస్తూ ఉన్నాయి. జ్యోతి ఏమో దర్జీ కొట్లో పనిచేస్తూనే పట్నం ఆడవాళ్లకు నచ్చి కొత్త కొత్త రకాలైన రవికలు కుట్టడం నేర్చుకుంది. ఆమె పనితనానికి మంచి పేరొచ్చింది. వినియోగదారులు ఆమె కోసం ప్రత్యేకంగా రావడం మొదలెట్టారు. ఒకరోజు దుకాణానికి వచ్చిన ఒక ఆవిడ జ్యోతితో, అమ్మాయి జ్యోతి, నువ్వు చాలా బాగా కుడుతున్నావు. కానీ నువ్వు ఇక్కడ పనిచేయడం వల్ల నీకొచ్చే తక్కువే. అదే నువ్వు సొంతంగా కుట్టుకుంటే ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు కదా. మా వీధిలో చాలామంది ఆడవాళ్ళున్నారు, వాళ్ళందరికీ నేను చెప్తాను. నిజమేనమ్మా, కానీ సొంతంగా కుట్టయంత్రాలు కొనడానికి, కొట్టు పెట్టడానికి నా దగ్గర డబ్బు లేదు. కొట్టెందుకే, మీ ఇంట్లోనే చిన్నగా మొదలెట్టు. కుట్టు యంత్రానికి నేను సాయం చేస్తాను. తర్వాత నెమ్మదిగా తీర్చుకుందులే. జ్యోతికి ఆ మాటకి ఆశ పుట్టింది. ఆ రాత్రి వినయ్తో చెప్పింది, ఏవండి, నేను సొంతంగా కుట్టు పని మొదలు పెడదామనుకుంటున్నాను. నాకు నమ్మకం ఉంది, నేను రాణించగలను.
నీకు నమ్మకం ఉంటే కానివ్వు జ్యోతి, కానీ పట్టణంలో వ్యాపారం అంటే మాటలా, పోటీ ఎక్కువ ఉంటుంది కదా.
పోటీ ఉన్న పనిలో నాణ్యతుంటే జనం వస్తారండి. మనం నిజాయితీగా పనిచేస్తే భయం ఎందుకు? జ్యోతి ఒక పాత కుట్టు యంత్రం కొనింది. ఇంటి నుంచి పని మొదలుపెట్టింది. ఆమె చేతి గుణం, మాట తీరు వల్ల వీధిలో ఆడవాళ్లంతా ఆమె దగ్గరికి రావడం మొదలుపెట్టారు. రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసింది. వినయ్ కూడా తన పనయ్యాక జ్యోతికి సాయం చేసేవాడు. బట్టలు కత్తిరించడం నేర్చుకున్నాడు. అలా 6 నెలలు గడిచాయి. జ్యోతికి పని విపరీతంగా పెరిగిపోయింది. ఒక్కతే చేయడం కష్టంగా మారింది.
జ్యోతి, నువ్వు రాత్రంతా నిద్రపోవడమే లేదు, ఆరోగ్యం పాడైపోతుంది. ఎవరైనా సాయం కావాలేమో చూడు.
అవునండి, నాకు ఒక ఆలోచన వచ్చింది. మనలాగే ఊర్నుంచొచ్చి పని లేక ఇబ్బంది పడుతున్న ఆడవాళ్లు చాలామంది ఉన్నారుగా. వాళ్లకు నేను కుట్టు పని నేర్పిస్తాను. వాళ్ళు నా దగ్గర పనిచేస్తారు. అప్పుడు నాకు సాయం అవుతుంది, వాళ్లకు ఉపాధి దొరుకుతుంది.
మంచి ఆలోచన జ్యోతి, నువ్వందరికీ మంచి చేస్తావు.
జ్యోతి జ్యోతి కుట్టు శిక్షణా కేంద్రం అని చిన్న బోర్డు పెట్టింది. నలుగురు పేద మహిళల్ని చేర్చుకునింది. వారికి ఉచితంగా పని నేర్పించి తన దగ్గరే పనిచ్చింది. వారికి వచ్చే ఆదాయంలో కొంత తనకి, కొంత వారికి ఉండేలా చూసుకుంది. జ్యోతి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లింది. ఒకరోజు పట్నంలో పెద్ద వస్త్ర వ్యాపారి అయిన వస్త్రాలయం యజమాని గుప్తా గారు జ్యోతి గురించి విని ఆయన జ్యోతిని పిలిపించారు.
అమ్మా జ్యోతి, నీ పనితనం గురించి చాలా విన్నాను. మా వస్త్ర పరిశ్రమలో నీలాంటి ప్రతిభావంతులు మాకెంతో అవసరం. మా వస్త్రాలయ పరిశ్రమకి కావలసిన బట్టలు కుడతావా?
చాలా సంతోషం గుప్తా గారు, ఇంత పెద్ద అవకాశం ఇస్తున్నందుకు మీకు రుణపడి ఉంటాను. జ్యోతికి పెద్ద అవకాశం వచ్చింది. ఇప్పుడు ఆమె ఒక చిన్న గదిలో లేదు, ఒక పెద్ద హాల్ అద్దెకి తీసుకొని కుట్టు యంత్రాలు పెట్టింది. వినయ్ కూడా తన కూలి పని మానేసి జ్యోతికి పూర్తి స్థాయిలో సాయం చేయడం మొదలుపెట్టారు. గుప్తా గారు వినయ్ నిజాయితీని గమనించారు.
వినయ్ గారు, మీరు చాలా నమ్మకస్తులండి. ఈ రోజుల్లో నమ్మకమైన మనుషులు దొరకడం కష్టం. మా వస్త్రాలయానికి డబ్బుల బాధ్యత చూసేవారు చాలా అవసరం ఉంది. మీరు ఆ బాధ్యత తీసుకుంటారా? జ్యోతి గారు ఇక్కడ పళ్ళు చూసుకుంటారు, మీరక్కడ లెక్కలు చూసుకోవచ్చు. అయ్యో, అంత పెద్ద బాధ్యత నా వల్ల అవుతుందా?
ఆహా, తప్పకుండా అవుతుందండి. గుప్తా గారు నమ్మకంతో ఇస్తున్నారుగా, మీరు చేయగలరు.
సరే, మీరంతగా అంటున్నారు కాబట్టి ప్రయత్నిస్తాను.
వినయ్ వస్త్రాలయంలో చేరాడు. తన నిజాయితీతో, శ్రద్ధతో గుప్తా గారి మన్నల్ని పొందాడు. జ్యోతి వ్యాపారం కూడా బ్రహ్మాండంగా సాగుతోంది. వారిప్పుడు ఆర్థికంగా స్థిరపడ్డారు. కొన్నాళ్లకు రామాపురంలో కరువు తగ్గింది. కాని వినయ్, జ్యోతి ఊరికి మాత్రం వెళ్ళలేదు. వారికి పట్నంలో ఒక బాధ్యతుంది. ఊరి నుంచి ఎవరైనా పనుల కోసం పట్నం వస్తే వారు నేరుగా జ్యోతి దగ్గరికి వచ్చేవారు. ఒకరోజు వారి ఊరి నుంచి ఒక జంట రాము, లక్ష్మి వచ్చారు. వారు చాలా దీనస్థితిలో ఉన్నారు.
వినయ్ అన్నా, ఊర్లో బతకలేక వచ్చాం. పట్నంలో ఎవ్వరూ తెలీదు, మీరే ఆదుకోవాలి. భయపడకు లక్ష్మి, మా ఇంటికి వచ్చారు కదా, మీ కష్టాలు తీరినట్టే. రాముకు వినయ్ గారు ఏదైనా పని చూపిస్తారు.
లక్ష్మి, నీ కుట్టు పనొచ్చా? రాదక్కా, కానీ నేర్చుకుంటాను. పర్లేదు, నా దగ్గర నేర్చుకో. పనొచ్చే వరకు నా దగ్గరే ఉండు. మీ కాళ్ల మీద మీరు నిలబడే వరకు మేము అండగా ఉంటాం.
వినయ్, జ్యోతి ఆ జంటకు ఆశ్రయమిచ్చారు. వినయ్ రాముకు తన వస్త్రాలయంలోనే పనిప్పించాడు. జ్యోతి లక్ష్మికి కుట్టుపని నేర్పించింది. ఇలా వినయ్, జ్యోతి తాము బాగుపడ్డమే కాకుండా తమ ఊరు నుంచి వచ్చిన ఎంతో మందికి దారి చూపించారు. ఒకప్పుడు పట్నం అంటే భయపడిన వినయ్ ఇప్పుడు 10 మందికి ధైర్యం చెప్తున్నాడు. ఒకప్పుడు చిన్న కుట్టుపనితో మొదలైన జ్యోతి ప్రయాణం ఇప్పుడు ఎంతో మంది మహిళలకు జీవితాన్నిస్తోంది. ఒకరోజు సాయంత్రం వినయ్, జ్యోతి తమ కొత్త ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
జ్యోతి, ఆ రోజు నువ్వు పట్నం వెళ్దామని ధైర్యం చేయకపోతే ఈరోజు మన బతుకులు ఎలా ఉండేవో. నీ తెలివితేటలే మనల్ని ఇక్కడి దాకా తెచ్చాయి.
కేవలం తెలివుంటే సరిపోదండి. మీలాంటి నిజాయితీ, కష్టపడే తత్వం ఉన్న భర్త తోడుండాలి. మీరు నాకు అండగా నిలబడ్డారు కాబట్టి నేను సాధించగలిగాను. ఇది మనిద్దరి విజయం.
నిజమే, కానీ మన ఊరి జనం కూడా బాగుపడాలి కదా జ్యోతి. మనం సంపాదించిన దాంట్లో కొంత ఊరి బడికి గుడికి ఇద్దాం.
తప్పకుండా అండి. మన మూలాలు ఆ ఊర్లోనే ఉన్నాయి. మనం ఎంత ఎదిగినా ఒదిగుండడమే మనకు అందం. వినయ్, జ్యోతి ఆదర్శ దంపతులుగా నిలిచారు. పల్లెటూరి అమాయకత్వం, పట్నం తెలివితేటలు కలిస్తే విజయం తథ్యమని నిరూపించారు. మరి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటో తెలుసా? కష్టం వచ్చినప్పుడు భయపడి పారిపోకూడదు, ధైర్యంగా ఎదుర్కోవాలి. నిజాయితీ, నైపుణ్యం ఉంటే ఎక్కడైనా బతకొచ్చు. మనం ఎదిగిన తర్వాత మనలాంటి వారికి సాయం చేయడమే నిజమైన మానవత్వం. అది కావేరీపురం. నది ఒడ్డున పచ్చని పొలాలతో కలకలలాడుతూ ఉండే గ్రామం. ఆ ఊరిలో జనం అందరికీ ఒకే మాట మీద బతికేంత ఐకమత్యం ఉంది. కాని ఆ ఐకమత్యానికి, ఆప్యాయతలకు దూరంగా ఊరి నడిబొడ్డున ఓ పెద్ద రెండంతస్తుల భవనంలో సుందరయ్య అనే వ్యక్తి ఉండేవాడు. కావేరీపురంలోకెల్లా అతనే అత్యంత ధనవంతుడు, వందల ఎకరాలకు అధిపతి. కాని అతని పేరులో ఉన్న సుందరం అతని మనసులో లేదు. అతనికి లోకల్లో రెండే రెండు విషయాలు తెలుసు. ఒకటి డబ్బు సంపాదించడం, రెండు ఆ సంపాదించిన డబ్బును లెక్క పెట్టుకోవడం. అతని భవనం బయటకు ఎంత విశాలంగా ఉంటుందో అతని మనసు అంత ఇరుకుగా ఉండేది. అతని భార్య పార్వతి భర్తకు సేవ చేయడమే ధర్మం అనుకునేది. కాని అతని డబ్బు పిచ్చిని చూసి రోజూ లోపల మదనపడేది. వారికి ఆనందని ఒక్కగానొక్క కొడుకు. తండ్రిలా డబ్బు పిచ్చి లేదు, కాని తండ్రిని ఎదిరించేంత ధైర్యమూ లేదు. తల్లి గీసిన గీత దాటని సౌమ్యుడు. ఆనంద్కు లక్ష్మి అనే మంచి అమ్మాయితో పెళ్ళైంది. లక్ష్మి అత్తవారింటికొచ్చిన రోజు నుంచి ఆ ఇంట్లో ప్రేమ ఆప్యాయతల కోసం పరితపిస్తూనే ఉంది. సుందరయ్యకు ప్రతి రాత్రి ఒక అలవాటుంది. భవనం కింద ఎవ్వర్నీ రానివ్వని ఒక చీకటి గదిలో కిరసనాయల దీపం వెలుగులో కూర్చొని తన పెట్టెలోని నాణేలను, నోట్లను లెక్క పెట్టుకోవడం. ఆ నాణాల గలగలనే అతనికి సంగీతం, ఆ పత్రాల వాసనే అతనికి అత్తరు. ఒక రాత్రి సుందరయ్య ఎప్పటిలాగే లెక్కల్లో మునిగిపోయి ఉండగా పార్వతి ఒక గ్లాసు పాలతో నెమ్మదిగా ఆ గదిలోకి అడుగుపెట్టింది.
ఏవండి, ఒంటి గంట కావస్తుంది, ఇంకా ఈ లెక్కలేంటి? ఒంటికి మంచిది కాదు. కనీసం ఈ పాలైనా తాగండి. పొద్దున్నుంచి ఏమి తినలేదు. తల ఎత్తకుండా సుందరయ్య విసురుగా,
పాలు తాగితే వచ్చే లాభం ఏంటి? లెక్క తప్పితే పోయే నష్టం ఎంత? నువ్వెళ్ళు పార్వతి. ఈ లెక్కల్లో ఒక్కగాని తేడా వచ్చినా నాకు రాత్రంతా నిద్ర పట్టదు. సంపాదించడం ఒక ఎత్తు, దాన్ని కాపాడుకోవడం మరొక ఎత్తు.
కాపాడుకోవడంలో తప్పు లేదండి. కానీ ఆ కాపాడుకునే తొందరలో మిమ్మల్ని మీరు మర్చిపోతున్నారు. ప్రశాంతంగా ఒక్క రాత్రైనా మీరు నిద్రపోయి ఎన్నాళ్లైందో.
ప్రశాంతత? డబ్బున్న వాడికి ప్రశాంతత ఎక్కడుంటుంది పార్వతి? ఆ డబ్బుని ఎలా లాక్కుందామని చూసే బంధువుల మధ్య, అప్పడగడానికి వచ్చే స్నేహితుల మధ్య బతుకుతున్నాను. నువ్వెళ్ళు.
మీ ఇష్టం. కానీ ఈ డబ్బు మనకు సంతోషాన్ని ఇవ్వడం లేదండి. మన సంతోషాన్ని లాగేసుకుంటోంది. మన కొడుకు ఆనంద్ ముఖం చూశారా? పెళ్ళయింది. భార్యతో సంతోషంగా గడపాల్సిన వయసులో మీ లెక్కలు చూడలేక, మిమ్మల్ని ఎదిరించలేక నలిగిపోతున్నాడు.
వాడి గురించే నా బెంగ. వాడు నీలాగే తయారయ్యాడు, డబ్బు విలువ తెలియనివాడు. అందుకే వాణ్ణి నా లెక్కల దగ్గర కూర్చోబెడుతున్నాను. నేను పోయాక ఈ సామ్రాజ్యాన్ని వాడే కదా ఏలాల్సింది. దానికి తర్ఫీదిస్తున్నాను. నువ్వెళ్ళి పడుకో.
పార్వతి బరువెక్కిన గుండెతో వెనుదిరిగింది. ఆ ఇంట్లో మనుషుల కంటే డబ్బుకే ఎక్కువ విలువ అని ఆమెకు ప్రతిక్షణం తెలిసొస్తూనే ఉంది. మరుసటి రోజు ఉదయం సుందరయ్య అరుగు మీద కూర్చునుండగా అతని చిన్ననాటి స్నేహితుడు రామయ్య భయం భయంగా సంకోచిస్తూ ఆ భవనం మెట్లెక్కాడు. రామయ్యది చిన్న కిరాణా కొట్టు, నిజాయితీపరుడు.
బాగున్నావా సుందరయ్యా? బాగున్నాను కాబట్టి ఇక్కడ కూర్చున్నాను. నువ్వు బాగాలేవు కాబట్టి ఇక్కడికి వచ్చావు. అసలు విషయం చెప్పు రామయ్యా, నా దగ్గర కాలయాపన చేసేంత సమయం లేదు. అదేం లేదు మిత్రమా, నిన్ను చూసి చాలా రోజులైందని. నన్ను చూడ్డానికి వచ్చినా గానీ నా ముఖం చూడకుండా నా భవనం వైపు, నా సంపద వైపు ఎందుకు చూస్తున్నావు? అబద్ధం చెప్పకు, ఎంత కావాలేంటి?
ఆ సూటి ప్రశ్నకు రామయ్య తలదించుకున్నాడు.
ఆ సుందరయ్య, మనం చిన్నప్పుడు ఒకే కంచంలో తిన్నాం. నువ్వు నా ప్రాణ స్నేహితుడివి. నిన్ను అడగడం నాకు ఇష్టం లేదు. కానీ నా కొట్టు రాత్రి అగ్ని ప్రమాదంలో కాలిపోయింది. సర్వం కోల్పోయాను సుందరయ్య. మళ్ళీ బతుకు మొదలెట్టడానికి కొంచెం కొంచెం అప్పుగా ఇప్పిస్తే. <laughs> అప్ప ఎవరికి? నీకా? నీ దగ్గర తిరిగి ఇచ్చేంత స్తోమత ఉందా? స్నేహం వేరు, వ్యాపారం వేరు రామయ్యా. స్నేహం కడుపు నింపదు. నేను వ్యాపారిని. నష్టం వచ్చే చోట పెట్టుబడి పెట్టను. నీ దగ్గర తాకట్టు పెట్టడానికి ఏముంది? తాకట్టు పెట్టడానికి నా దగ్గర నిజాయితీనే ఉంది సుందరయ్య. మాట మీద నిలబడే గుణం ఉంది. ఆ నిజాయితీని, గుణాన్ని సంతలో కమ్ము, ఒక్క కాని కూడా రాదు. ఎల్లెళ్ళు, నా సమయం వృధా చేయకు. ఇక్కడ స్నేహాల లెక్కలు జరగవు, డబ్బుల లెక్కలు మాత్రమే జరుగుతాయి.
రామయ్య ఛీద్రమైన హృదయంతో వెనుదిరిగాడు. ఇదంతా మేడ మీద నుంచి చూస్తున్న ఆనంద్కు లక్ష్మికి తల కొట్టేసినట్లయింది. ఆనంద్ కోపంగా కిందకు దిగొచ్చాడు.
నానా, ఇదేం పద్ధతి? ఆయన మన కోసం వచ్చారు, మీ స్నేహితుడు. ఆయనతో అంత కఠినంగా ఎలా మాట్లాడగలిగారు? ఓ వచ్చావా? భార్య పక్కనుంటే బలం వచ్చినట్టుందే. స్నేహితుడా? ఆపదలో ఉన్నవాడు స్నేహితుడు కాదు, భారం. ఆ భారాన్ని నేను మొయ్యను. నువ్వు నన్ను అడగడానికి బదులు ఎల్లి పొలాల దగ్గర లెక్కలు చూడు, అది మనకు లాభం. నా వల్ల కాదు నాన్న, మనుషుల్ని మనుషుల్లా చూడలేని ఈ వ్యాపారం నాకొద్దు, ఈ డబ్బు నాకొద్దు. వద్దా? అయితే ఎల్లు. ఈ గడప దాటితే నీకు నాకు సంబంధం లేదు. ఈ ఆస్తిలో ఒక్క పైసా కూడా నీకు దక్కదు. నీ భార్యను తీసుకుని వీధిన పడు, అప్పుడు తెలుస్తుంది డబ్బు విలువేంటో.
ఆ మాటలకు ఆనంద్ నిశ్చేష్టుడయ్యాడు. లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంది. పార్వతి గుండె పగిలింది. తండ్రిని ఎదిరించలేక ఆనంద్ తలదించుకొని లోపలికెళ్ళిపోయాడు. సుందరయ్య తన విజయానికి నవ్వుకున్నాడు. డబ్బు ముందు బంధాలన్నీ బలాదూరే అని గొణుక్కున్నాడు. అలా కొన్ని నెలలు గడిచాయి. ఇలా ఉండగా పట్టణం నుంచి సుబ్బయ్య అనే ఒక పెద్ద వ్యాపారి కావేరీపురం వచ్చాడు. అతను నేరుగా సుందరయ్య భవనానికి వచ్చాడు. అతని హంగు ఆర్భాటం చూసి సుందరయ్య స్వయంగా అతనికి స్వాగతం పలికాడు.
సుందరయ్య గారు, మీ పేరు పట్నంలో చాలా విన్నాను. డబ్బును సృష్టించగలరని, డబ్బును పాలించగలరు అని. మీలాంటి వ్యాపారవేత్తతో కలిసి పనిచేయాలనే వచ్చాను. నాతోనా? ఏం వ్యాపారం? సుందరయ్య గారు, మీరింకా ఈ పల్లెటూరి లెక్కల్లోనే కూరుకుపోయారు. నేను సముద్ర వ్యాపారం చేస్తాను. ఓడల మీద సరుకొస్తుంది. 1 రూపాయి పెట్టుబడి పెడితే నెల తిరిగేసరికి 3 రూపాయల లాభం వస్తుంది. నా దగ్గర ఒక అద్భుతమైన అవకాశం ఉంది. కానీ దానికి పెద్ద మొత్తంలో పెట్టుబడి కావాలి. ఆ పెట్టుబడి మీ దగ్గరే ఉంది.
1కి 3 అన్నమాట సుందరయ్య చెవుల్లో మారుమోగింది. అతని కళ్ళు మెరిసిపోయాయి.
వివరంగా చెప్పు సుబ్బయ్య. నాకు ఈ నెలలో లంక నుంచి ఓడొస్తుంది. సుగంధ ద్రవ్యాలు. వాటిని మనం కొని ఉత్తర దేశపు రాజులకు అమ్మితే 3 రెట్లు లాభం. కానీ ఆ సరుకు కొనడానికి నా దగ్గర కొంత తగ్గింది డబ్బు. మీరు గనక ఆ డబ్బునిస్తే లాభంలో చెరి సగం తీసుకుందాం. కేవలం 30 రోజులే మీ డబ్బు 3 రెట్లు అవుతుంది.
సుందరయ్యకు తన డబ్బు 3 రెట్లవుతుంది అన్న ఆలోచనతోనే అతనికి ఉక్కిరి బిక్కిరి చేసేసింది. ఇంట్లో వాళ్ళతో ఈ విషయం చెప్పాడు.
నాన్నా, ఇది నమ్మశక్యంగా లేదు. ఎవరూ తెలియని వ్యక్తికి మన ఆస్తి మొత్తం ఎలా అప్పగిస్తారు? ఇది మోసంలో ఉంది. వద్దు నాన్నా.
యావండి, మీ కొడుకు మాట వినండి. మనకు ఉన్నది చాలు. ఈ లేనిపోని ఆశల వల్ల మన ప్రశాంతత పోగొట్టుకోవద్దు.
మీ ఇద్దరికి ఏం తెలుసు? మీకు తెలిసింది కేవలం ఖర్చు పెట్టడమే. అందుకే మీరిద్దరూ పేద మనస్తత్వంతో ఉండిపోయారు. నేను రిస్క్ తీసుకుంటాను కాబట్టే నేను ఈ స్థాయిలో ఉన్నాను. సుబ్బయ్య గారు, మీరెవరి మాట పట్టించుకోవద్దు. మీకు ఎంత కావాలో చెప్పండి. నా దగ్గరున్న పొలాలు కొన్ని తాకట్టు పెట్టైనా సరే డబ్బు సిద్ధం చేస్తాను.
భార్య కొడుకు ఎంత వద్దని వారిస్తున్నా వినకుండా సుందరయ్య తన ఆస్తిలో సింహభాగాన్ని పొలాలు తాకట్టు పెట్టి ధాన్యమమ్మి వచ్చిన డబ్బంతా సుబ్బయ్య చేతిలో పెట్టాడు. సుబ్బయ్య ఆ డబ్బును తీసుకొని 30 రోజుల్లో తిరిగొస్తానని చెప్పి పట్నం వెళ్ళిపోయాడు. సుందరయ్య రోజులు లెక్క పెట్టడం మొదలెట్టాడు. 30 రోజులు కాస్త 40 రోజులయ్యాయి. సుబ్బయ్య జాడా లేదు. 50 రోజులు కబురూ లేదు. సుందరయ్యలో కంగారు మొదలైంది. పట్నం వెళ్లి విచారిస్తే సుబ్బయ్య అనే వ్యాపారే లేడని, అదొక బడా మోసగాడని తెలిసింది. సుందరయ్య కాళ్ల కింద భూమి కంపించింది. అతను మోసపోయాడు. తన డబ్బు, తన ప్రాణమైన డబ్బు అంతా పోయింది. ఈ వార్త కావేరీపురంలో దావానలంలా పాకింది. సుందరయ్య అప్పుల పాలయ్యాడని, తాకట్టు పెట్టిన పొలాలు కూడా పోయాయని తెలిసింది. సుందరయ్య భవనం ముందు జనం గుమ్మిగూడారు. సుందరయ్య తన చీకటి గదిలో కూలబడ్డాడు. ఖాళీ పెట్టెల్ని చూస్తూ పిచ్చివాడిలా నవ్వడం, ఏడవడం మొదలుపెట్టాడు.
అంతా పోయింది, అంతా పోయింది. నన్ను మోసం చేశారు. నా డబ్బంతా దొంగిలించారు. నాన్నా, డబ్బు పోతే పోయింది, మనం ఉన్నాం కదా. నువ్వా? నువ్వే, నువ్వు, నువ్వు, మీ అమ్మ, నువ్వు, మీరంతా దరిద్రం. మీ వల్లే నా లక్ష్మీదేవి నన్ను వదిలి వెళ్ళిపోయింది. డబ్బు లేని నేను ఈ ఇంట్లో ఉండి ఏం లాభం? మీరేం చేయగలరు?
సుందరయ్య పిచ్చి పట్టిన వాడిలా మారాడు. అదే సమయంలో అతని భార్య పార్వతి అప్పుల వాళ్ళు ఇంటి మీదకి వస్తున్నారని తెలిసి ఆ షాక్కి తట్టుకోలేక మంచం పట్టింది. ఆమెకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఊరి వైద్యుడు వచ్చి చూసి,
ఇది మామూలు జ్వరం కాదమ్మా, ఆందోళన వల్ల వచ్చింది. పట్టం తీసుకెళ్లి పెద్ద వైద్యం చేయించాలి, లేకపోతే ప్రమాదం
అని చెప్పి వెళ్ళాడు.
నానా, అమ్మకు ఆరోగ్యం ప్రమాదంలో ఉంది నాన్న. పట్టం తీసుకెళ్ళాలి, డబ్బు కావాలి నానా. డబ్బా? ఎక్కడుందిరా డబ్బు? అంతా పోయింది, నన్ను అడకు. ఛీ, మీరు మారరు, మీ డబ్బు పిచ్చి తగ్గదు. నా భార్య లక్ష్మి నగలున్నాయి, అవి అమ్మి నేను అమ్మను కాపాడుకుంటాను. మీ సహాయం నాకేం అక్కర్లేదు.
ఆనంద్ కోపంగా బయటికెళ్ళిపోతూ ఉండగా గుమ్మంలో రామయ్య నిలబడున్నాడు.
ఆనంద్ బాబు, ఆగండి. పార్వతమ్మ గారికి ఒంట్లో బాగాలేదని తెలిసింది. ఇదిగో ఈ డబ్బుంచండి.
రామయ్య తన చిరిగిన బట్టలు జేబులో నుంచి కొన్ని నోట్లు తీసి ఆనంద్ చేతిలో పెట్టబోయాడు. సుందరయ్య అది చూశాడు.
రామయ్య, నువ్వా? ఛీ, నీ దగ్గర అడుక్కునే స్థితికొచ్చానా? నా దగ్గరికి రావద్దు, ఎల్లో.
అప్పుడు రామయ్య ప్రశాంతంగా సుందరయ్య వైపు చూస్తూ,
నేను నీ దగ్గరికి రాలేదు, నా స్నేహితుడి దగ్గరకు వచ్చాను. నువ్వు ఆ రోజు నన్ను అవమానించి పంపావు. కానీ నేను ఇంటికెళ్ళాక మీ ఆవిడ పార్వతమ్మ గారు మా ఇంటికొచ్చారు.
యావండి, ఆయన డబ్బు పిచ్చితో దారి తప్పారు. కాని స్నేహానికి అన్యాయం జరగకూడదు. ఇదిగో ఈ బియ్యం, ఈ కొద్దిపాటి డబ్బు ఉంచండి. మీ కొట్టు మళ్ళీ మొదలు పెట్టండి. ఆయనకు తెలియనివ్వకండి
అని చెప్పి నాకు సహాయం చేసింది. ఆ రోజు ఆ తల్లి నాకు బియ్యం ఇవ్వకపోయుంటే నా కుటుంబం పస్తులుండేది. ఈ రోజు ఆ తల్లి ప్రాణాలకే కష్టం వచ్చిందని తెలిసి నా దగ్గర ఉన్నదంతా పట్టుకొచ్చాను. ఇది అప్పు కాదు సుందరయ్య, ఆ తల్లి నాకిచ్చిన జీవితానికి నేనిస్తున్న చిన్న బహుమతి.
సుందరయ్య నిలువున కంపించిపోయాడు. తాను ఏ భార్యనైతే డబ్బు లెక్కల్లోకి రాని మనిషిగా చూశాడో ఆ భార్య తాను ఏ స్నేహితుడైతే అవమానించి పంపాడో ఆ స్నేహితుడికి సహాయం చేసిందా?
మావయ్య గారు, బాబు, ఈ డబ్బు తీసుకోండి, అమ్మగారిని కాపాడండి. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ మనుషులు పోతే తిరిగి రారు బాబు.
రామయ్య చేతులు పట్టుకొని,
రామయ్య, నన్ను క్షమించు. నేను డబ్బును చూశానే కానీ మనిషిని చూడలేకపోయాను. నా కళ్ళు మూసుకుపోయాయి. నువ్వు, నా భార్య, మీరే నా కళ్ళు తెరిపించారు.
సుందరయ్య తన కొడుకు ఆనంద్ వైపు తిరిగాడు.
ఆనందు, మీ అమ్మ చెప్పింది నిజమే. నేను సంపాదించింది డబ్బు కాదు, శత్రువులను, ఒంటరితనాన్ని. ఈ రోజు నా దగ్గర డబ్బు లేదు, కానీ మొదటిసారి నాకు బంధువులు, స్నేహితులు ఉన్నారని తెలుస్తోంది. లక్ష్మి, నువ్వు నగలు అమ్మొద్దు. నా భవనం, ఈ భవనం ఇంకా నా పేరు మీదే ఉందమ్మా. ఇది అమ్మి మీ అమ్మకు వైద్యం చేయించు. ఆ తర్వాత మనందరం రామయ్య గారింటి పక్కనే ఒక చిన్న ఇల్లు కట్టుకుని బతుకుదాం. డబ్బు లేకపోయినా పర్లేదు, మీరంతా నాతో ఉంటే చాలు.
ఆనంద్ కన్నీళ్లతో తండ్రిని పట్టుకొని,
నానా, నేను సంపాదించిన నిజమైన ఆస్తి డబ్బు కాదని ఈరోజే తెలిసింది. అది నా భార్య ప్రేమ, కొడుకుగా నీ సహనం, రామయ్య లాంటి స్నేహితుడు నిస్వార్థం. నేను ఈరోజు నిజంగా ధనవంతుణ్ణయ్యాను.
ఈ విధంగా సుందరయ్య తన తప్పు తెలుసుకున్నాడు. తన భార్యకి మంచి వైద్యం చేయించాడు. రామయ్యతో మంచి స్నేహం కొనసాగించాడు. డబ్బు తీసుకెళ్లిన సుబ్బయ్య ఒకరోజు పక్క ఊర్లో ఉన్నట్టు తెలిసి రామయ్య, ఆనంద్ వెళ్లి అతని దగ్గర కొంత డబ్బు తిరిగి వసూలు చేయగలిగారు. ఆ తర్వాత డబ్బు విషయాలు ఆనంద్కి అప్పగించి సుందరయ్య తన భార్యతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళాడు. మరి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటో తెలుసా? డబ్బు మనిషి అవసరాలను తీరుస్తుంది, కానీ ఆనందాన్నివ్వలేదు. బంధాలు, స్నేహాలు, ఆప్యాయతలు మాత్రమే జీవితానికి నిజమైన విలువను, సంతోషాన్ని ఇస్తాయి. డబ్బును ప్రేమించేవాడు ఒంటరివాడవుతాడు. మనుషుల్ని ప్రేమించేవాడు ధనవంతుడవుతాడు.